జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా శక్తివంతమైన నంబర్ అంటే మనీని అట్రాక్ట్ చేసే నంబర్ గురించి తెలుసుకుందామండి. అయితే చాలామందికి ఆదాయం వస్తున్నా సరే ఎన్నో రకాల ఖర్చులతో బ్యాంక్ బ్యాలెన్స్లో ఒకప్పుడు మా దగ్గర లక్ష రూపాయలన్నా ఉండేవి, కానీ ఇప్పుడు ఒక్క పైసా కూడా ఉండటం లేదు. డబ్బులు వచ్చిన వచ్చినట్టుగా ఖర్చు అయిపోతున్నాయి. మా సంపాదన అనేది పెరగటం లేదు, మా ఆదాయ మార్గాలు ఎక్కువగా పెరగటం లేదు, తెరుచుకోబడటం లేదు, కానీ ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు మా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉండేది. ఆ బ్యాంక్లో ఉన్న మనీ అంతా కూడా తగ్గిపోతూ రాను రాను తగ్గిపోతూ వస్తుంది. అసలు డబ్బులు అనేవి చేతిలో ఉండటం లేదు. మాకు మనీ అనేది ఎప్పుడూ కూడా మా బ్యాంకులో ఉండాలి, అలాగే మా దగ్గర ఉండాలి, మనీ పరంగా ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండకూడదు అని అనుకునే వారికి ఈ నెంబర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. అయితే ఈ నెంబర్ అనేది మనీని బాగా అట్రాక్ట్ చేసే నెంబర్. ఈ నెంబర్ని కనుక మనము మన ఎడమ చేతిలో బొటనవేలు కింద కానీ లేదా రిస్ట్ వాచ్ పెట్టుకునే దగ్గర కానీ ఈ నెంబర్ని రాసి పడుకోవటం, అలాగే పొద్దున్న లేచిన వెంటనే ఈ నెంబర్ని మనం చాంట్ చేస్తూ ఉంటాము, లేదా వీలైనప్పుడల్లా మన ఖాళీ ఉన్నప్పుడల్లా కూడా ఈ నెంబర్ని చాంట్ చేస్తూ ఉంటే తప్పకుండా మీరు ఇలాగా కంటిన్యూస్గా ఒక ఫిఫ్టీన్ కానీ ట్వంటీ వన్ డేస్ లేదా ఫార్టీ వన్ డేస్ వరకు మనం ఇలాగా ఈ నెంబర్ని చాంట్ చేస్తూ ఉంటే మనకి రావాల్సిన ఆదాయ మార్గాలు అనేది పెరుగుతుంది. అలాగే మీకు ఎక్కడైనా స్టక్ అయిపోయి ఉన్న మనీ ఏదైనా ఉంటే ఆ మనీ కూడా అట్రాక్ట్ అయ్యి మీ దగ్గరికి రావటము అనేది జరుగుతుంది. అలాగే మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి, మీ శాలరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీకు ప్రమోషన్ రావాలనున్నా కూడా ఆ ప్రమోషన్ కూడా తప్పకుండా మీకు అందుతుంది. అలాగే మీరు చేసే బిజినెస్ ఏదైనా ఉంటే ఆ బిజినెస్లో లాభాలు కనుక లేకపోతే ఈ నెంబర్ను మనం చదవటం వలన, రాయటం వలన, చూడటం వలన, వినటం వల్ల కూడా మంచిగా మీ బిజినెస్ అనేది గ్రోత్ కూడా వస్తుంది. కాకపోతే ఒక్క రోజులో వచ్చేయమంటే ఏది రాదండి, మనం ప్రయత్నించాలి. మనం కష్టపడుతూనే, కష్టపడకుండా ఇంట్లో కూర్చొని రమ్మంటే ఏది రాదు. మన ప్రయత్నం మనం చేస్తూనే ఈ యొక్క పవర్ఫుల్ నంబర్ని కనుక మీరు ఎడమ చేతిలో, ఆ నంబర్ ఏంటంటే seven seven five three one nine one seven seven five three one nine one ఎడమ చేతిలో బొటనవేలు కింద శుక్రస్థానంలో కానీ లేదా వృష్టి మీద కానీ రాసుకొని మీరు నైట్ పడుకునే ముందు తెల్లారు లేచిన తర్వాత మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ నెంబర్ని చాంట్ చేస్తూ ఉండటం వల్ల మీకు మనీ అనేది అట్రాక్ట్ అయ్యి మీకు రావాల్సిన డబ్బులు అనేవి విశ్వం నుంచి అందించబడతాయి. దానికి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా విశ్వం కూడా మీకు సహాయం చేస్తుందండి. అంతటి శక్తి ఉన్న ఈ నెంబర్ని ఒకసారి ట్రై చేయండి. మనం చేయవలసిందల్లా నమ్మకంతో ఈ నెంబర్ అనేది మనకి సహాయం చేస్తుంది. మన యొక్క మనీ అనేది గ్రోత్ ఉంటుంది. మన బ్యాంక్ ఖాతాలో ఎప్పుడూ కూడా డబ్బులు నిలిచి ఉంటాయి అనే ఒక నమ్మకంతో ఈ నెంబర్ని మీరు చదవటము రాయటము చేసి చూడండి. తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.